ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాబా గారు అందించే సందేశం ముందుగా ఇక మనకు తెలిసిన గురువు గారండి, షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్పబడును. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. Phone number 7075662225. ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం 100% చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యలకైనా ఫోన్ ద్వారా 24 గంటల్లో శాశ్వత పరిష్కారాన్ని అందిస్తున్నారండి గురూజీ గారు. ఇప్పుడు ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఏం చెప్పాలనుకుంటున్నారో విందాము. బాబాగారు ఈ విధంగా అంటూ ఉన్నారండి. బిడ్డ, ఊహించని శుభవార్తని నువ్వు ఈ రాత్రికే వినబోతున్నావమ్మా. నీ తండ్రిపై నమ్మకం ఉంచి ఇప్పుడే ఈ సందేశాన్ని విను, ఆనందిస్తావు. అస్సలు వదులుకోవద్దు తల్లి అని బాబాగారు అంటున్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలు ఈ రాత్రి ముగిసే సమయానికి తప్పకుండా ఒక శుభవార్తను వినబోతున్నారు చెబుతూ ఉన్నారు. నీ తండ్రిని నమ్మి ఇప్పుడే విధి వినమ్మా, తప్పకుండా నువ్వు ఆనందించేటువంటి ఒక వార్తను తీసుకువచ్చాను తల్లి అని బాబాగారు తన బిడ్డలతో అంటున్నారండి. మరి ఏంటి ఆ శుభవార్త? బాబాగారు ఏ బిడ్డలకైతే ఆ శుభవార్తను అందించబోతున్నారో సాక్షాత్తు ఆ తండ్రి మాటల్లోనే విని తెలుసుకుందాం. బాబాగారు ఈ విధంగా అంటున్నారు. బిడ్డా, ఇది నీకైనది తల్లి, నువ్వు కోరిన కోరికలు అన్నీ జరుగుతాయి. నీ సాయి చెప్పేది జాగ్రత్తగా విన్నావంటే అసలు నువ్వు ఎక్కడ తప్పు చేస్తున్నావో నీకే అర్థమవుతుందమ్మా. ఏది జరిగితే నలుగురిలో నీ విలువ పెరుగుతుంది అని నువ్వు నమ్ముతున్నావో, నీ మనసులో మెదులుతున్నావో, ఏ శుభవార్త అయితే నువ్వు వినాలనుకుంటున్నావో ఇక అవన్నీ కూడా జరిగే సమయం ఆసన్నమైంది తల్లి. అవును తల్లి, మనసు పెట్టి నీ సాయి మాటలు జాగ్రత్తగా విను. నిలకడలేని మనసుకి, నీతి తప్పిన మనిషికి సమాజంలో అస్సలు విలువ ఉండదమ్మా. ప్రతి మనిషి నీతి, ప్రతి మనసుకి నిలకడ ఎంతో అవసరం. అప్పుడే ఏదైనా సులువుగా సాధించగలరు. అంతులేని సముద్రంలో అలజడి మనుషుల జీవితాల్లో ఒడిదుడుకులు రెండూ కూడా ఒకటే బిడ్డ. ఒకవేళ అలజడులు ఎదురవుతూ ఉంటే సముద్రం తట్టుకుంటుంది, కానీ ఎక్కడికి పారిపోదు కదా. అలానే మనసు ఒత్తిడి ఉన్నా సరే దిగులను దూరం చేసేలా ప్రశాంతపరుచుకోవాలమ్మా. ఏ ఒత్తిడికి లోనవ్వకూడదు. కానీ ఆ వేదన పడుతున్న నీ భవిష్యత్తుకి చీకట్లోకి ఎప్పుడూ కూడా తోసే ప్రయత్నం చేయొద్దు. బంగారం లాంటి నీ భవిష్యత్తును నాశనం చేసుకోవద్దు. నీ చేతులారా నీ భవిష్యత్తుని చీకట్లోకి తోయొద్దు బిడ్డ. చూడమ్మా, ఇప్పుడు నువ్వు గెలవటంతో ఓడిపోవచ్చు, కానీ ప్రయత్నించడంలో అస్సలు ఓడిపోకు. ప్రయత్నం అనేది చేస్తూనే ఉండాలి, అప్పుడే గెలిచి తీరుతావు. నువ్వు తప్పకుండా నీ పోరాటంలో గెలిచే తీరుతావు తల్లి. చూడు బిడ్డ, ఆ భగవంతుడు నీకు కోరుకున్నంత ధనం ఇవ్వకపోవచ్చు, కానీ నువ్వు కోరిన దానికంటే ఎక్కువ మంచి గుణాన్ని నీకు ఇచ్చినప్పుడు అదే అదృష్టంగా భావించి మనశ్శాంతిగా జీవించాలి. ఇక తర్వాత నువ్వు కోరినంత ధనం తానంతట తానే వస్తుందమ్మా. భగవంతుడు ఎప్పుడూ నీకు అన్యాయం చేయరు. లేని దానికోసం ప్రాకులాడవద్దు తల్లి. ఉన్నదానితోనే తృప్తి పడటం నేర్చుకో. గుర్తుపెట్టుకో బిడ్డ, నువ్వు మంచి వ్యక్తితో కలిసిన స్నేహం సంబంధం చెరుకు లాంటిది. ఇక ఆ చెరుకుని నువ్వు పిండినా కొట్టినా విసిరినా చిన్నా సరే నీకు కేవలం తీపి మాత్రమే లభిస్తుంది. కాబట్టి ఎవరు ఎలాంటి వారో తెలుసుకో. ఈ మాట నీకు అర్థం కాలేదా? చెరుకుని ఏ విధంగా చేసినా దాని తీయదనాన్ని ఎలా అయితే కోల్పోదో, పక్క వారికి తీపిని మాత్రమే ఎలా పంచుతూ ఉంటుందో, మంచి స్నేహం కూడా అలాంటిదే. నువ్వు దూరం పెట్టినా వారిని దూషించినా సరే వారు ఏ మంచి కోరుకుంటున్నారు బిడ్డ. కాబట్టి ఎవరు ఎలాంటి వారో ముందు తెలుసుకోవాలి తల్లి. తెలుసుకొని జాగ్రత్త పడాలి. నువ్వు ఆలోచించి నిర్ణయం తీసుకో. అలానే కష్టపడి తెచ్చుకున్న అవకాశం, ఓటమి తరువాత వచ్చే అనుభవం, నీకు గొప్ప వికృత్యం వలన వచ్చే అభిమానం, ఇవి ఏవి కూడా ఎప్పుడు వృధాగా పోవు బిడ్డ. నువ్వు ఎవరిపై కూడా ఆధారపడవద్దు. నిన్ను నమ్ముకున్న వారికి నీకు ఎన్నో గొప్ప ఫలితాలను నేను అందిస్తున్నానమ్మా బిడ్డ. ఈ లోకంలో ఏదీ కూడా నీకు చెప్పి జరగదు. అలానే జరిగింది మార్చడం కూడా మీ మల్ల కాదు, అది అయ్యే పనే కాదు. కాబట్టి తల్లి, గతాన్ని తవ్వద్దు, ఆ గతాన్ని తలుచుకొని బాధపడవద్దు. ఎక్కడా కూడా నీ ప్రయాణాన్ని ఆపవద్దు. ధైర్యంతో నమ్మకంగా ముందుకు వెళ్ళు తల్లి. నీకు గెలుపు ఎదురుపడేలా నేను చేస్తాను. చూడమ్మా, నీ గతం అనేది ఎప్పుడూ కూడా నీకు అడ్డం కాకూడదు బిడ్డ. అది ఆరంభం మాత్రమే కావాలి. కొత్త జీవితాన్ని మొదలుపెట్టు, అన్నీ నీ సొంతమవుతాయమ్మా. ఈ తండ్రిపై నమ్మకంతో నీ నూతన జీవితానికి నాంది పలుకుతూ నువ్వు కోరిన ప్రతిదీ నిన్ను చేరుతుంది. జీవితం అనేది పారే నది లాంటిది బిడ్డ. మీరు ఒకే చోట ఆగిపోతే అవి మురికిగా అవుతాయి కదా. అలానే జీవితం కూడా అంతే. దూరమైన వారిని తలుచుకుంటూ కూర్చుంటే భవిష్యత్తు కూడా అక్కడే ఆగిపోతుంది. నీకు జరిగిన అవమానాలను గుణపాఠాలుగా మార్చుకో. నీ జీవితం తప్పకుండా బాగుంటుందమ్మా. నీ జీవితంలో నువ్వు గెలవాలంటే ఎప్పుడో ఒకసారి తప్పకుండా ఓడిపోవాల్సిందే. వేట మొదలుపెట్టే ముందు సింహం కూడా 2 అడుగులు వెనక్కి వేస్తుంది కదా. పంజా విసరాలంటే వెనక్కి అడుగు వేయక తప్పదు బిడ్డ. గెలుపు కోసం ఎప్పుడో ఒకసారి ఓటమి అనేది తప్పదమ్మా. ఇక్కడ ఓటమి తప్పదు. ఓటమి నీదే తల్లి. అలాగే గెలుపు కూడా నీదే. ఎవరైతే ఓటమిని చూస్తారో వారికి గెలుపు ఇచ్చే సంతోషం మాటల్లో వర్ణించలేనిది. ఏ బిడ్డలైతే ఎవరిపైన ఆధారపడకుండా ఎన్నో అవమానాలను భరిస్తూ, ఎన్నో కష్టాలను ఎదురెదుగుతూ, ఎన్నో ఓటములను ఒక్కొక్క మెట్టుగా చేసుకొని పైకి వచ్చి విజయాన్ని అందుకుంటారు. వారి యొక్క విజయం చరిత్రలోనే నిలిచిపోతుంది బిడ్డ. దారి బాగున్నప్పుడు, ఎలాంటి కష్టాలు లేనప్పుడు విజయాన్ని అందరూ అందుకుంటారు తల్లి. కానీ అది వారికి సంతృప్తినివ్వదు. ఏ బిడ్డలైతే వారి జీవితంలో చిత్కారాలను, చేదరింపులను ఎదుర్కొంటూ ఉంటారో, అవమానాలను భరిస్తూ ఉంటారో, చుట్టుపక్కల వారు ఎన్ని సూటిపోటి మాటలతో వేధిస్తూ ఉన్న వాటికి తట్టుకొని ముందుకు వెళుతూ ఉంటారో, వారి ప్రయత్నాన్ని ఆపకుండా కఠోర దీక్షతో విజయం సాధిస్తారు. వారి గెలుపు చరిత్రలో నిలిచిపోతుంది బిడ్డ. వారి సంతోషం అవధులు ఉండవు. ఎవరైతే వారిని చేదరించుకుంటున్నారో, చిత్కారం చూపారో, ఎవరైతే వారిని అవమానించారో, ఎవరైతే వారి వెనుక మాట్లాడారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు నా బిడ్డ కాళ్ల ముందు సాష్టాంగ నమస్కారం చేయాల్సి వస్తుంది. అంత గొప్ప స్థాయి నా బిడ్డలకు నేను అందిస్తున్నానమ్మా. తప్పకుండా చివరిగా గెలుపు మాత్రం నీదే తల్లి. చూడమ్మా, ఎప్పుడైనా సరే నీ మనసుని గాయపరిచిన వారిని మర్చిపో. కానీ నిన్ను ప్రతిరోజు ప్రేమించే వారిని మాత్రం ఎప్పుడూ గుర్తుంచుకో తల్లి. ఎవరికి ఏ విధంగా సమాధానం చెప్పాలో అంతా నాకు వదిలేయి. నిన్ను ఏడిపించిన గతాన్ని నువ్వు మర్చిపో. కానీ నీ చిరునవ్వులకు కారణం అవుతున్న వర్తమానంపై దృష్టి సాగించు. నీ బాధను మర్చిపో, కానీ అది నేర్పిన పాఠాన్ని ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకో. అసలు మరువద్దు. నిన్ను గుర్తించని వారి కోసం నీ విలువను నువ్వే తగ్గించుకోకమ్మా. ఎందుకో తెలుసా? వజ్రం ఎక్కడున్నా సరే దాని విలువ తగ్గదు కదా. అది వజ్రమే కదా తల్లి. అలాగే మంచి మనసున్న నా బిడ్డ కూడా వజ్రం లాంటిది. నీ విలువ ఎక్కడికి వెళ్ళినా తగ్గదు తల్లి. ఇదండి మన బాబాగారు మన కోసం అందించిన సందేశం. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజనా సుఖినో భవంతు. జై సాయిరామ్.